ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
నమస్కారం, vtv bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం లలిత ఉపాసకులైన శ్రీ శ్రీ నానాజీ పట్నాయక్ గారితో ఉన్నాము. వారు జ్యోతిష్య శాస్త్ర పండితులు, అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు. ఈరోజు మనకున్న కొన్ని సందేహాలను నివృత్తి చేయడానికి మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకు రాబోయే నెక్స్ట్ మంత్లో సెవెంత్కి చంద్రగ్రహణం ఉంది. ఆ చంద్రగ్రహణము వల్ల మనం పాటించాల్సిన నియమాలు ఏంటి? అసలు చంద్రగ్రహణం వల్ల ఏదైనా మనకు నష్టం జరిగేది ఏమైనా ఉందా? గుడ్ గుడ్ will మనకు వస్తుందా?
ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే గ్రహణము అనేటువంటి విషయాన్ని మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నాం.
అవును.
ఎలా అయితే ఒక చిన్న పిల్లవాడు ఒక ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు అబ్బా చేదుగా ఉంది, ఒక చిన్నప్పుడు చూడండి వేప ముద్దలు మింగిపిస్తారు పిల్లల చేత కడుపులో ఉన్న పురుగులు పోవడానికి.
అవును. అవును.
అలాగే ఒక చంటి పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఏడుస్తాడు బోరున, తల్లి ఎలాగైనా తీసుకెళ్ళిపోతుంది. లోపల ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు ఏడ్చేస్తాడు, వద్దు నేను రాను ఇంజక్షన్ ఇస్తారు.
అవును.
అవి నిజంగా చూస్తే బయటికి చూడడానికి బాహ్యంగా అయ్యో ఏమిటా సూది గుచ్చుకుంటుందిగా, చేదు తినాలా, పిల్లాడంతా ఏడుస్తుంటే స్కూల్లో ఎందుకు జాయిన్ చేస్తున్నాం, కానీ అది మంచికే.
అవును.
అలాగే గ్రహణాన్ని మనం బాహ్యంగా చూస్తే అమ్మో గ్రహణం పట్టిందట, ఆ రోజు అక్కడి నుంచి ఒక నలభై రోజులు ఫలానా రాసుల వారికి బాగోదు, జాగ్రత్తగా ఉండాలని చెప్తుంటారు. అందులో కొంత నిజం ఉంది, లేదని కాదు. కానీ గ్రహణాన్ని మనకి మహర్షులు, మన సనాతన ధర్మంలోని మహర్షులు చెప్పినటువంటి విధ విధానం అసలు ఏమిటి గ్రహణం అంటే, సమయానికి కారకులైనటువంటి వారు రవిచంద్రులు, రాహుకేతువులు. రాహు ఆశ అంటే ముందుకు కదిలేది, కేతువు అయిపోయిన సమయం. రవిచంద్రులు బట్టే మనం తిథి నిర్ణయం చేస్తున్నాం. ఇవాళ పలానా నక్షత్రము, చంద్రుడు ఉండే నక్షత్రం పలానా నక్షత్రం అంటున్నాం, తిథి అంటున్నాం, వారం అంటున్నాం. ఈరోజు ఏ వారం, ఏ తిథి, ఏ కరణం, ఏ యోగం, ఇవన్నీ అంటే కాలానికి ప్రతీకలు రాహుకేతువులు, రవిచంద్రులు.
ఓకే.
వీళ్ళ నలుగురు ఒక అలైన్లోకి వస్తున్నారు. ఛాయాగ్రహాలు అవి నిజంగా గ్రహాలు కావు, రాహుకేతులు ఛాయాగ్రహాలు, నోట్స్ అంటారు, సౌత్ అండ్ నార్త్ నోడ్ అవి.
ఛాయాగ్రహాలు. ఓకే.
ఇవి అన్నీ ఒక అలైన్లోకి వచ్చినప్పుడు గ్రహణం పడుతుంది మనకి. దాన్ని సైంటిఫిక్గా తీసుకుంటే చంద్రగ్రహణం ఆ రోజు పర్ఫెక్ట్గా అంటే పదకొండు నుంచి పన్నెండు ఇరవై మధ్యలో ఉంది రాత్రిపూట, ఏడో తేదీ ఏడో తేదీ.
రాత్రి. ఓకే.
దానికంటే ముందు రెండు మూడు గంటల ముందు నుంచి దాని ప్రభావం ఉంటుందంటారు, అయిపోయిన తర్వాత ఉంటుందంటారు. ఒరిజినల్గా దాని ప్రభావం గ్రహం మనకి రాశి మీద నలభై రోజులు ఉంటుంది. దాని మీద ఏ ఏ విషయాలు ఏ ఏ రాశులకు బాగుంటుందో కూడా చెప్తాను.
ఓకే.
మొట్టమొదటిగా ఇది పదకొండు నుంచి పన్నెండు ఇరవై మధ్యలో పర్ఫెక్ట్గా ఉండే టైము ఇది మన ఇండియాలో ఉంది. ఈసారి కుంభరాశిలో పడుతుంది.
ఓ.
కుంభము, మిథునము, తులవారికి ప్రభావం ఉంటుంది. దీంతోపాటు స్వల్ప ప్రభావం మీనము వారికి, మకరం వారికి కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
మిగతా రాసుల వారికి న్యూట్రల్, మంచి కూడా చేస్తుంది గ్రహణం.
హ్మ్.
అయితే ఈ గ్రహణం అనగానే ఎంతసేపు ఈ రాసులకి ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది అనే దాని మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గించి ఒక సాధన చేసుకునే సమయము.
హ్మ్. హ్మ్.
మీరు ఒక సంవత్సరం పాటు ఒక దేవతా సంబంధించింది ఏదో చేసుకున్నారు, లలితో విష్ణువో ఓ దశమహావిద్యల్లో ఏదో ఒక మంత్రమో కాళీ మంత్రమో హనుమత్ మంత్రమో ఏదో చేశారమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు చేసిన ఫలితము ఎంతకాలంగా చేసినా ఒక గ్రహణం రోజు చేసిన ఫలితం ఇక్కడ ఒక పది లక్షల సార్లు జపం చేస్తే ఆ గ్రహణం రోజు చేసిన సమయంలో చేసినంత కూడా ఇంత ఫలితం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
దాన్ని పునశ్చరణ ఫలితము అంటారు.
అద్భుతం అండి. హ్మ్.
పునశ్చరణ చేసిన ఫలితం వస్తుంది. అందుకు గ్రహణం చాలా గొప్పది.
ఓకే.
అంటే గ్రహణం వస్తుందంటే దాని విలువ తెలిసిన వారు అబ్బా అంటాడు, అదేదో ఒక ఆకాశం నుంచి బంగారు బిస్కెట్లు కురిసినట్టుగా ఫీల్ అవుతాడు.
అవును.
ఆ యొక్క ఆదిశంకరాచార్యులు వారు బంగారు ఉసిరికాయల్ని లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఎలా వచ్చిందో అంత ఆనందపడిపోతాడు.
<chuckles>
ఎందుకంటే జన్మ కైవల్యం చెందాలంటే నీకు మంత్రబలం దేవతాబలం ఉండాలి, లేకపోతే నువ్వు ఇక్కడే తిరుగుతూ ఉంటావు.
హ్మ్.
అందుకని గ్రహణ సమయాన్ని మనం వినియోగించుకోవాల్సింది ఏంటంటే నువ్వేం చేస్తావు ఆ సమయంలో కూర్చొని చక్కగా సాధన చెయ్యి.
హ్మ్. హ్మ్.
దానికోసం గ్రహణం భయపడుతూ ఉండడానికో భయపెడుతూ భయపడ్డానికో భయపెట్టడానికో గ్రహణం గురించి చెప్పలేదు శాస్త్రంలో.
హ్మ్.
కాకపోతే ఎంతైనా చంద్రుడు కదా, ఆత్మ చంద్రుడు, చంద్రుడు అంటే మనసు.
అవును. హ్మ్. హ్మ్.
మనసు దేనికి గురి అయి మనం రాంగ్ స్టెప్ వేస్తామని చెప్పేది గ్రహణం.
హ్మ్. గ్రహణం.
మేషం నుంచి తీసుకుందాం. లాభస్థానంలో మంచిదే, కానీ ఓవర్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్, ఎవడో లక్షకి యాభై ఇస్తా అన్నాడండి, ప్రతి నెల యాభై వేలు ఇస్తా అన్నాడని కట్టేస్తారు.
హ్మ్. <chuckles> అవును.
అసలు ఎలా అంటే వాడు నిజంగానే ఫస్ట్ మంత్ ఇస్తాడు, ఒక నలభై వేలు ఇస్తాడు, మరేంటి నెక్స్ట్ మంత్ కూడా నలభై ఏమన్నా అందులో కలిపానంటే అందులో కలిపాను ఇంకో రెండు లక్షలు కూడా తీసుకెళ్ళను అంటాడు.
హ్మ్.
వాడు ఒక నాలుగైదు లక్షలు జాగ్రత్త లాక్కనోడు జంపు.
హ్మ్.
ఇలాంటివి మార్కెట్లో చాలా స్కాములు జరుగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి అధిక లాభం ఏదో వస్తుందనే జోలికి వెళ్ళకండి, కానీ చాలా మంచిది గ్రహణం మేషం వారికి, లాభస్థానంలో గ్రహణం.
మేషరాశి వాళ్ళకి. హ్మ్.
వృషభం వారికి కూడా మంచిదే, దశమంలో గ్రహణం ఉద్యోగ అభివృద్ధినిస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఎవరికో ఏదో డబ్బులు కడితే గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాడని వాడికి డబ్బులు కడతాం, అదేమో లెక్కల్లో లేని డబ్బు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలిస్తే అది ఇంకా కేసు, కట్టినోడికి కేసే తీసుకున్నోడికి కేసే అని గమ్మున ఉంటాం.
<chuckles> అవును. అవును.
అలాంటి మోసపోవడాలు జరుగుతాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బట్ గుడ్ కెరీర్ పరంగా మంచి గ్రోత్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మిథునం వారు పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు, అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో మిథునం వారు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
కర్కాటకం వారికి న్యూట్రల్, కాకపోతే వీళ్ళు ఇన్సూరెన్సెస్ పే చేసే విషయంలో జల ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
సింహం వారు పార్ట్నర్స్తోని పెళ్లి వివాహ వివాహ సంబంధించిన విషయాల్లోని గ్రహణం రోజు నుంచి నలభై రోజుల పాటు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
సప్తమంలో గ్రహణంగా.
అవును.
కన్యారాశి వారికి ఆరో స్థానంలో గ్రహణం చాలా మంచిది.
హ్మ్.
పోటీ పరీక్షల్లో, స్పోర్ట్స్లో, కోర్టు కేసెస్లో ఒక శత్రువుపై జయానికి చాలా మంచిది కన్యా కన్య వారికి, కన్యల వారికి.
కన్యా రాశి వాళ్ళకి. హ్మ్.
ఇక తులవారికి కనుక చూసుకుంటే మనం అంటుంటాం గ్రహణం సమయంలో మీరు కట్ చేయడాలు లాంటివి చేయకండి.
హ్మ్.
ఒకసారమ్మా చెప్తున్నా, ఇది ఇప్పుడు వచ్చి చాలా సంవత్సరాలు అయింది, చాలా సంవత్సరాలు జరిగిన విషయం.
హ్మ్.
ఒక అబ్బాయి పాపం మొర్రితో పుట్టాడు, గ్రహణం మొర్రి అంటాం.
హ్మ్. హ్మ్.
అయ్యో ఎలా జరిగింది ఎలా జరిగింది అయ్యో అయ్యో అని బాధపడుతూ ఉంటే నేను ఏం చేశానంటే, లేదమ్మా ఇది గ్రహణం మొర్రి వల్లే వస్తుంది, ఇది గ్రహణం రోజు ఏదో తెలిసో తెలియకో కట్ చేయడమో దీనివల్ల వస్తుందని నేను అమ్మాయిని, అమ్మాయి ఫస్ట్ ఇంట్లో వాళ్ళు చెప్తే నేనేం చేయలేదు నేను బాగానే ఉన్నా అన్నది.
హ్మ్. హ్మ్.
తర్వాత అమ్మాయిని చాలా జాగ్రత్తగా, అమ్మ నువ్వు చాలా చూస్తే చాలా తెలివైన అమ్మాయిలా ఉన్నావు, నీకు రీసెర్చ్ అంటే చాలా ఇష్టం కదా అన్న.
హ్మ్.
అవును సార్ నాకు రీసెర్చ్ అంటే ఇష్టం, చిన్నప్పుడు నుంచి చాలా కనిపెట్టావు కదా కొత్త కొత్త చేసేదానికి కదా అంటే అవును చేసి నువ్వు అలాగే ఇది జనాలకి ఈ గ్రహణం అనేటువంటిది ఉత్తదే, ఆ రోజు గర్భవతులు ఏదైనా చేయొచ్చని నువ్వు గొప్ప మనసుతో అందరికీ అర్థమయ్యేలా చెప్పాలని ఆ రోజు ఏదో చేసావు కదమ్మా నువ్వు అన్న ఊరికి.
హ్మ్. హ్మ్.
అవును సార్ ఆ రోజు నేను కత్తెర తీసుకుని కట్ చేశాను సార్ కావాలని, ఇలా వస్తుందంటారు కదా నేను గర్భం దాల్చినప్పుడు మూడో నెలలో ఉన్నప్పుడు అన్నది.
హ్మ్.
అప్పుడు బయటపడింది. అందుకే మనం వాళ్ళ ఊరికనే చెప్పలే.
ఆ!
కొంతమందికి బాహ్యంగా కట్ అయినట్టు కనిపిస్తే మరికొంతమందికి బాహ్యంగా కనబడదు, కానీ ఇన్నర్గా వాళ్ళకి మాటల్లో లోపం,
హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే వాళ్ళ కుటుంబంలో కొన్ని కొన్ని చికాకులు రావడం గ్రహణ సమయంలో చేసే గర్భవతులు చేసే పనుల వల్ల జరుగుతుంటాయి.
హ్మ్. ఓహ్!
అలాగే ఇంకోటి ఏంటంటే అందులో ముఖ్యంగా తులారాశి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. అది ఎలాగో పదకొండు నుంచి పన్నెండున్నర కాబట్టి నిద్రపోతారు, పెద్ద భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
ఇక వృశ్చికం వారు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడము, కన్స్ట్రక్షన్స్ ఈ నలభై రోజులు చేయకూడదు, గ్రహణం నుంచి నలభై రోజులు.
హ్మ్. గ్రహణం నుండి నలభై రోజులు.
ధనస్సు వారికి మూడో స్థానంలో మంచిదే, ధైర్యంగా సాహసంగా ఏదైనా చేస్తారు, వాళ్ళ ధైర్య సాహసాల వల్ల కొన్ని పనులు జరుగుతాయి. కాకపోతే కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మకరం వారికి గ్రహణ ప్రభావం కుటుంబ స్థానంలో ధనస్థానంలో పడుతుంది కాబట్టి కుటుంబ విషయాల్లో కొంత మనస్పర్ధలు, ధన విషయంలో మనస్పర్ధలు, ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
కుంభం వారికి రాశిలోనే కాబట్టి కొంచెం తెలియని కొన్ని అపోహలు, కొన్ని భయాలు ఏర్పడుతూ ఉంటాయి, అది కొంచెం కంట్రోల్ చేస్తూ మెడిటేషన్ చేసుకోవాలి.
హ్మ్.
మీనం వారు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోని కొన్ని విదేశీ యోగాలు కూడా కలుగుతాయి. అయితే ఈ గ్రహణం విడిచిన తర్వాత పట్టు స్నానం చేస్తారు, పిడుపు స్నానం చేస్తారు, ఆ సమయంలో జపం చేసుకుంటారు.
హ్మ్.
నెక్స్ట్ డే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంది ఏమీ భయపడకుండా సింపుల్గా నేను చెప్పిన ఈ జాగ్రత్తలు చూసుకుంటూ చక్కగా ప్రతిమలు దొరుకుతాయి. నాగ ప్రతిమలు రెండు, రవిచంద్ర ప్రతిమలు ఒక రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి బియ్యము, మినుములు, నువ్వులు, ఉలవలు, ఇవి కేజింబావు కేజింబావు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇంకేదైనా కూరగాయలు తోటకూర లాంటిది ఒక చిన్న రాగి గిన్నె కానీ లేకపోతే ఇత్తడి గిన్నె కానీ చిన్నది తీసుకుని దానిలో కొంత నెయ్యి పెట్టి, ఆవు నెయ్యి పెట్టి దాంతోపాటు ఇవన్నీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వమని శాస్త్రం చెప్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఇంకొంతమంది అంటారు, ఏమండి బ్రాహ్మణుడు కాకుండా కాడు మనకి ఫుడ్ తినే వాళ్ళకి ఇవ్వచ్చు, ఇవ్వండి తప్పేం కాదు. కానీ దాని ఫలితం దానికి వస్తుంది, దీని ఫలితం దీనికి వస్తుంది.
హ్మ్.
దానికి కూడా కొంత ఫలితం ఉంటుంది, డిఫరెంట్ ఫలితం.
అదే.
ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్కి పలానా దానికండి అని ఫండ్ ఇచ్చారు, ఆ ఫండ్ ఫలితం ఫండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పలానా దానికోసం ట్యాక్స్ కట్టారు, రెండు వెళ్ళేది గవర్నమెంట్కే, కానీ నువ్వు ఇక్కడ ట్యాక్స్ కట్టేవని పడుతుంది, అక్కడ నువ్వు ఫండ్ ఇచ్చావని పడుతుంది.
హ్మ్. అవును. అదే. అంతే.
అర్థమైందా మీకు?
అర్థమైందండి.
అట్లా అనమాట.
చాలా చక్కగా చెప్పారు. సో గురువుగారు చెప్పినవన్నీ కూడా మీరు గ్రహణం అప్పుడు పాటించినట్లయితే చాలా చక్కని ఫలితాలు మనం పొందవచ్చు. చాలా బాగా తెలియజేశారండి. మా ప్రేక్షకుల తరఫున మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.